అయ్యప్ప స్వామి ఆలయ సన్నిధానంలో గత సంవత్సరం ఇచ్చిన హామీలతో పాటు ప్రస్తుతం ఇస్తున్న అన్ని హామీలను అమలు చేస్తానని ఎమ్మెల్యే డాక్టర్ రాజేష్ రెడ్డి తెలిపారు మంగళవారం అయ్యప్ప స్వామి ఆలయంలో అత్యంత భక్తి శ్రద్ధలతో ఘనంగా నిర్వహిస్తున్న మహాపడిపూజ కార్యక్రమానికి ఆయన హాజరయ్యారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తాను రాజకీయాల్లోకి వస్తాను రాను అనుకున్న రోజుల్లోనే ఆలయంలో నిర్వహించే పూజ కార్యక్రమానికి హాజరై అయ్యప్ప స్వామి కరుణ కటాక్షాలు గురుస్వాముల ఆశీర్వాదంతో ఎన్నికలలో పోటీ చేసే విజయం సాధించడం జరిగిందని ఇచ్చిన హామీ మేరకు మళ్లీ మహాపడి పూజ కార్యక్రమానికి హాజరు కావడం జరిగిందని వివరించారు ఈ గుడికి పడి పూజకు రావడం ఇది మూడోసారి మొదటిసారి వచ్చినప్పుడు నేను రాజకీయాలకు వస్తానో రాను అనుకునే సమయంలో అందరూ ఆహ్వానించడం జరిగింది గురుస్వామి ఆశీర్వదించడం మేరకు మళ్ళొచ్చే సంవత్సరం అంటే పోయిన సంవత్సరం ఎమ్మెల్యేగా హోదాలో ఇంటికి రావడము అయ్యప్ప స్వామి ఆశీర్వాదాలతో రావడము గురుస్వామి గారు రావడము చాలా సంతోషకరం అందుకే ప్రతి సంవత్సరం కమిటీ వారు పిలిస్తే తప్పకుండా పడి పూజ రోజు భోజనాలు పెట్టిస్తా తప్పకుండా నేను వస్తాను ఆహ్వాని చెప్పడం జరిగింది అదేవిధంగా ఈ రోజు రావడం జరిగింది మాకు ఈరోజు ఈ రోజు అసెంబ్లీ నిన్నటి నుంచి అసెంబ్లీ సెషన్ వదిలేనే ఎన్నగానే అటెండెన్స్ చేసి తప్పకుండా అయ్యప్ప స్వామి కూడా అటెండెన్స్ అని అర్థం రావడం జరిగింది అదేవిధంగా ఆ రోజు ఫస్ట్ టైం ఇక్కడ వచ్చినప్పుడు ఆలయానికి సరస్వతి ఆలయానికి శిఖరం పడడం జరిగింది దాన్ని మీరు కోరినట్టే చేయించడం జరిగింది రోడ్ అని చెప్పడం జరిగింది కానీ రోడ్డు మొదలు పెట్టాం నేను ఎమ్మెల్యే అయిన తర్వాత నాగర్ కర్నూలు పట్టణంలో చాలా రోడ్లు అంటే పెట్టున్నాయి కాబట్టి అవి పూర్తి చేసుకున్నాక వాస్తవం చెప్పాలంటే మా ఇంటి రోడ్ లో బాధ్యత ఇప్పటిదాకా రోడ్ వేసుకోవాలి ఎందుకంటే చాలా మంది అనుకుంటారు ఎమ్మెల్యే కాబట్టి ఎమ్మెల్యే రోడ్ వేసుకుని అంటారు కాబట్టి ఫస్ట్ ప్రజలు తర్వాత దాన్ని ఆశీర్వదించిన అయ్యప్ప స్వామి గుడికి తప్పకుండా ఈ రోడ్డు త్వరలో కూడా పూర్తి చేస్తాను మీ అందరికీ ఈ యొక్క స్వామి స్వామి జరుగుతుంది అదేవిధంగా ఇప్పుడే పెద్దలు చెప్పినట్టు భోజనశాల తప్పకుండా భోజనశాల కూడా చేసి షెడ్ మీదికి మారుస్తామని నేను అది కొంచెం ఆలస్యమైన తప్పకుండా అది నా బాధ్యతగా తీసుకుని తప్పకుండా చేయిస్తాను మీ అందరికీ ఈ యొక్క మండపం చేపిస్తానని చెప్పి గుడి అయ్యప్ప స్వామి సన్నిధానంలో చెప్పడం జరుగుతుంది కాబట్టి అది తప్పకుండా చేయించుతా మళ్ళీ వచ్చేసరికి ఈ రోడ్ మాత్రం తప్పకుండా పూర్తి చేయిస్తా ఈ వార నెల నెల పదిహేను రోజుల్లో అని మీ అందరికి చెప్పడం జరుగుతుంది ఈ అయ్యప్ప స్వామి నాగార్ పట్టం మీద నాగర్కూల్ ప్రజల మీద ఆశీర్వాదాలు ఉండాలి గురుస్వామి గారు సంవత్సరం నాకు మూడు నాలుగు సార్లు కలుస్తాడు ఎక్కడో దగ్గర కలుస్తుంటాడు ఆశీర్వాదం కాబట్టి ఆయన ఆయన అయ్యప్ప స్వామిని చూస్తే ఆయనను కూడా చూడడానికి వస్తాను పది సంవత్సరం అని చెప్పి ఎల్లప్పుడూ మీరే రావాలి గురుస్వామిగా కానీ ఆయన మనసారా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అయ్యప్ప స్వామి టెంపుల్ కమిటీ వారికి ప్రెసిడెంట్ గారికి గురుస్వామి గారికి ఇక్కడ ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ నాకు ఎల్లప్పుడూ అయ్యప్ప స్వామి ఆశీర్వాదాలు ఉండాలి మీ ఆశీర్వాదాలు ఉండాలి మీ సేవలో ఉండాలి అని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరు నన్న హృదయపూర్వక ధన్యవాదాలు